Hello everyone, welcome to our channel Roja vlogs and tips. ఈరోజు వచ్చేసండి మరిన్ని యూస్ఫుల్ టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మొదటి టిప్ అయితే చూసేద్దామండి. ఒక్కొక్కసారి మిక్సీ జారు ఆయిలీ ఆయిలీగా ఎక్కువ మురికిగా ఉంటుందండి. దాన్ని క్లీన్ చేయడానికి మనకి చాలాసేపు పట్టేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు చాలా ఈజీగా మనం ఎలా క్లీన్ చేసుకోవాలో ఇప్పుడైతే చూద్దామండి. ముందుగా ముక్కలు ముక్కలుగా చేసుకునే న్యూస్ పేపర్ ఇందులో వేసుకొని కొంచెం సాల్టు అలాగే వాటర్ కూడా వేసేసి ఇంకా మూత పెట్టేసి మిక్సీ పట్టాలండి. ఒక 4-5 సార్లు గిర్రని తిప్పామంటే ఈ విధంగా అయితే అవుతుందండి. ఇప్పుడైతే అందులో ఉన్న ఆయిలీనెస్సే కానీ లేకపోతే ఏదైనా జిడ్డు పట్టేసి ఉంటే కూడా అంతా అయితే పోతుందండి. ఇక్కడ చూడండి, నేనైతే ఇప్పుడు పేపర్ అంతా తీసేసి కొంచెం విమ్ లిక్విడ్ అయితే వేసి దాని తర్వాత కొంచెం వాటర్ కూడా అయితే యాడ్ చేశానండి. ఇందులో మూత పెట్టేసుకొని బాగా షేక్ అయితే చేయాలండి. ఒక 2-3 సార్లు అలా అలా షేక్ చేసామనుకోండి, అందులో ఉన్న ఏదైనా సరే ఈజీగా వెళ్ళిపోతుందండి. మనము ఎక్కువసేపు కష్టపడి క్లీన్ చేయాల్సిన అవసరం అయితే లేదనమాట. ఈ నురగంతా పడేసి మామూలు వాటర్తో అయితే క్లీన్ చేసేసానండి. చూడండి మిక్సీ జారు ఏ విధంగా ఉందో. చాలా ఈజీగా ఈ విధంగా మనము మన పనులను ఈజీ చేసుకోవచ్చు అనమాట. మరొక టిప్ అండి, వాటర్ బాటిల్ ఎప్పుడైనా బ్యాడ్ స్మెల్ వస్తుంది అనుకుంటే మనము ఈ విధంగా అయితే క్లీన్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే ఒక స్పూను సాల్టు, ఒక స్పూను షుగరు, అలాగే హాట్ వాటర్ వేసుకోవాలండి. హాట్ వాటర్ వేసుకొని మూత పెట్టేసి ఒక 30 నిమిషాలు మూత పెట్టేసి వదిలేసేయాలండి ఈ విధంగా బాటిల్ని. దాని తర్వాత అరగంట తర్వాత అయితే బాటిల్ని తీసుకొని ఈ విధంగా అయితే షేక్ చేయాలి. ఒక 5-6 సార్లు ఇలా షేక్ చేసామనుకోండి, మొత్తము ఇంకా మనకైతే క్లీన్ అయిపోతుందండి. ఇప్పుడు ఈ వాటర్ని అయితే మనము పడేసేయాలండి. మళ్ళీ మనము మంచి వాటర్ పట్టేసుకొని మళ్ళీ ఒక 2-3 సార్లు షేక్ చేసి ఇంకా ఆ వాటర్ని కూడా పడేసేయాలన్నమాట. పడేసుకున్న తర్వాత ఈ వాటర్ని ఇప్పుడైతే వాటర్ బాటిల్ని ఉల్టా పెట్టేసి ఆ తేమంతా పోయేంత వరకు ఆరనివ్వాలండి వాటర్ బాటిల్ని. వాటర్ బాటిల్లో తెమ్మంతా వెళ్ళిపోయి బాగా డ్రై అయిపోయింది అనుకున్నప్పుడైతేనండి మనము ఒక న్యూస్ పేపర్ని రోల్ లాగా చుట్టేసి ఆ న్యూస్ పేపర్ని మనము వాటర్ బాటిల్ లోపల పెట్టేసి మూత పెట్టేసేయాలండి. ఒక 10-20 నిమిషాలు లోపలైతే మనకి ఈ న్యూస్ పేపర్ అయితే ఉండాలన్నమాట బాటిల్ లోపల. దాని తర్వాత మనమైతే న్యూస్ పేపర్ని తీసేసామనుకోండి, బాటిల్లో ఉన్న ఎలాంటి బ్యాడ్ స్మెల్ అయినా సరే ఇట్టే పోతుందండి. ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. I hope ఈ టిప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ వేయండి. మరొక టిప్ వచ్చేసండి, ఇండక్షన్ స్టవ్ పైన చూస్తున్నారు కదా ఎంత ఆయిలీ ఆయిలీగా జిడ్డు జిడ్డుగా ఉందో. దీన్ని చిటికలో ఎలా క్లీన్ చేసుకోవచ్చు ఇప్పుడైతే చూద్దామండి. ఇది వచ్చేసి కొంచెము సాల్ట్ అండి, సాల్ట్ అయితే చల్లుకుంటున్నాను. దాని తర్వాత వంట సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ వేసుకోవచ్చు కొంచెము. దాని తర్వాత ఒక స్పూన్ అయితే స్పూన్ కానీ లేకపోతే ఒక మూత కానీ వెనిగర్ని యాడ్ చేయాలి. వెనిగర్ వేసుకున్న తర్వాత చిన్న ముక్క లెమన్ ముక్క కట్ చేసుకొని ఆ ముక్కలో ఉన్న రసాన్నంతా ఈ ఇండక్షన్ స్టవ్ పైన పిండేసి అదే తొక్కతో మనము స్టవ్ పైన ఈ విధంగా రుద్దేసామనుకోండి, ఆ స్టవ్ పైన ఉన్న జిడ్డే కానీ ఎలాంటి ఆయిల్ మరకలు కానీ మొత్తము పోతుందన్నమాట అండి. ఒక 5 నిమిషాలు దీన్ని ఈ విధంగా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఎలాంటి మరకలు లేకుండా క్లీన్గా అయిపోతుందన్నమాట. నేనైతే ఇంకా ఒక క్లాత్ తీసుకొని తుడిచేస్తున్నానండి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా ఉందో ముందుకి ఇప్పటికి ఇండక్షన్ స్టవ్ వచ్చేసి. ట్రై చేసి చూడండి, నచ్చుతుంది. మరొక టిప్ వచ్చేసండి, ఒక గ్లాస్ నీళ్ళు అయితే ముందుగా మనము ఒక బౌల్లో పోసుకొని గ్యాస్ పైన అయితే పెట్టుకోవాలండి. అందులో వచ్చేసి కాఫీ పౌడర్ ఒక స్పూన్ వేసుకొని కొంచెం తురుముకున్న సోప్ అయితే వేయాలండి. అది ఏ సోప్ అయినా సరే అండి, బాడీకి యూస్ చేసేదైనా సరే, లేకపోతే మనము బట్టలకి వేసి ఉతికే సోప్ అయినా సరే అండి. ఇందులో అయితే వేసేసి ఒక 5 నిమిషాలు ఈ నీళ్ళని బాగా మరిగించుకోవాలండి. 5 నిమిషాల తర్వాత నీళ్ళు ఆపేసి ఇది కాసేపు చల్లబడనివ్వాలండి. చల్లబడిన తర్వాత ఏవైనా సరే అండి, గ్లాసు బౌల్స్ ఉంటాయి కదా, అవి కొన్ని రోజులకి షైనింగ్ అనేది పోతూ ఉంటాయి కదండి. అలా షైనింగ్ పోకుండా ఉండాలి అంటే ఈ వాటర్తో మనము క్లీన్ చేసుకున్నాం అనుకోండి, గాజు పాత్రలు షైనింగ్ పోకుండా తలతల మెరుస్తూ ఉంటాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ముందుకి ఇప్పటికి ఈ గ్లాస్ జార్ అనేది ఎంత తలతల మెరిసిపోతూ ఉందో, అసలు కొత్తది కొన్నట్టే అనిపిస్తూ ఉంది ఈ విధంగా చూస్తూ ఉంటేను. ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది ఈ టిప్ వచ్చేసి. మరొక టిప్ అండి, 1.5 స్పూన్ వరకు శనగపిండి అయితే ఒక బౌల్లోకి వేసుకోవాలండి. శనగపిండి వేసుకున్న తర్వాత పెరుగు కూడా ఇందులోకి యాడ్ చేసి ఒక స్పూన్ సహాయంతో కానీ చేత్తో కానీ మనమైతే శనగపిండి పెరుగు కలిసిపోయేంత వరకు బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని మనము ఇత్తడి రాగి పాత్రలు క్లీన్ చేయడానికి అయితే యూజ్ చేయొచ్చండి. ఇప్పుడు చూస్తున్నారు కదా అండి, ఈ దీపాంతులు ఎంత జిడ్డుగా ఆయిలీగా ఉన్నాయో చూస్తున్నారు కదా. ఈ మనము రెడీ చేసాం కదండి, దీనితో అయితే ఇప్పుడు మనము క్లీన్ చేసుకుంటున్నాం అనమాట. చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. రెండంటే రెండే పదార్థాలతో మనము ఇత్తడి రాగి పాత్రలను ఈజీగా క్లీన్ చేయొచ్చు. ఎలాంటి స్క్రబ్బర్ కూడా అవసరం లేదనమాట. అలా చేత్తోనే అప్లై చేస్తే సరిపోతుందండి, ఈజీగా పోతుంది. ఇందులో యూజ్ చేసిన ఈ రెండు ఇంగ్రీడియంట్స్ మన ఇంట్లో ఎప్పుడూ అవైలబుల్గా ఉంటాయి. మళ్ళీ మనము బయట నుంచి తేవాల్సిన అవసరం కూడా ఉండదనమాట. ఈ విధంగా క్లీన్ చేసుకున్న ఈ దీపాంతుల్ని తీసుకెళ్ళి అండి, ఇప్పుడైతే మనము ఒక బౌల్లో నీళ్ళు తీసుకొని నేనైతే ఆ దీపాంతుల్ని కడిగేస్తున్నానండి. కడిగిన తర్వాత మీకు ఈ దీపాంతులు ఏ విధంగా ఉన్నాయన్నది మీకు నేను చూపిస్తాను. చాలా అంటే చాలా తలతల తల మెరిసిపోతాయండి. అసలు ఇప్పుడే మనం కొన్నామా అన్నట్లు ఉంటాయన్నమాట. ట్రై చేసి చూడండి, ఈ టిప్ అయితే మీకు చాలా బాగా యూజ్ అవుతుంది.
మీకు కానీ యూజ్ అయ్యింది అనుకుంటే కమెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి.
మరొక టిప్ వచ్చేసండి, నేనైతే మిరియాలు తీసుకున్నానండి. ఇప్పుడైతే బాగా చలిగా ఉంటుంది కదండి, ఈ చలి వల్ల మనకైతే కోల్డ్ ఇట్లా గొంతులో గరగర అని ఉండడం ఇవన్నీ ఉంటాయండి.
అంతేకాకుండా చలినీళ్ళు ముట్టుకోవడం వల్ల కూడాను మనకి జలుబు చేస్తున్నట్టు ఉంటుంది. అలా ఉన్నప్పుడండి ఆ ముక్కులో అసలు గాలి తీసుకోవడానికి అవదనమాట. అలాంటప్పుడు సేఫ్టీ పిన్నికి ఒక మిరియాల గింజ గుచ్చి గ్యాస్ పైన కాల్చండి. కాల్చిన తర్వాత ఆరిపోతుంది కదండి మంట, అప్పుడు ఇలా పొగ వస్తుంది. ఆ పొగని పీలిస్తే జలుబు వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏదైనా సరే రిలీఫ్గా ఉంటుందన్నమాట. మరొక టిప్ అండి, ఈ మధ్యకాలంలో అందరికీ చెవులు అనేటివి బాగా సాగిపోతూ ఉన్నాయి కదండి. ఇట్లా మనము ఏదైనా పెద్ద పెద్ద కమ్మలు పెట్టుకున్నప్పుడు చూడ్డానికి అస్సలు బాగుండవండి, ఇలా ఏలాడుతూ కనిపిస్తూ ఉంటాయన్నమాట. అలా ఉండకుండా ఉండాలి అంటే మనము
పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టుకున్నప్పుడు మనము చెవులకి వెనకాల బటన్స్ వేసుకుంటూ ఉంటాం కదండి. అవి మన దగ్గర ఎమర్జెన్సీకి బటన్స్ లేవు అనుకున్నప్పుడు చిన్నపిల్లలు ఉండే ఇంట్లో పెన్సిల్ అయితే కంపల్సరీ ఉంటుందండి. పెన్సిల్కి వెనక సైడు ఇలాంటి రబ్బర్ అనేది ఉంటుందన్నమాట, ఎరేజ్ చేసుకునే రబ్బర్ అండి. అది ఈ విధంగా ఒక సిజర్ తీసుకొని రౌండ్ రౌండ్గా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని రౌండ్గా ఉన్న షేప్ మనకి కలిసిపోకుండా కొంచెం పైగా ఉండేటట్టు ఒక సేఫ్టీ పిన్ తీసుకొని హోల్ పెట్టుకోవాలండి. రెండు వాటికి ఈ విధంగా అయితే హోల్ పెట్టేసుకోవాలన్నమాట. హోల్ పెట్టుకొని ఇప్పుడు మనము చెవుకైతే ఇయర్ రింగ్ పెట్టుకొని దాని వెనకాల ఇప్పుడు మనము కట్ చేసుకున్నాం కదండి రబ్బరు, దాన్ని అయితే పెట్టుకోవాలండి. ఎక్కడైతే హోల్ పెట్టుకున్నామో అక్కడే మనము కరెక్ట్గా పెట్టేసుకోవాలన్నమాట. ఎవరి సహాయం కూడా అవసరం లేదండి, ఈజీగానే పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా పెట్టుకున్నప్పుడు చూడ్డానికి చాలా బాగుంటుందండి. మనకి చెవు సాగిపోయినట్టు అయితే ఉండదన్నమాట, ఫిట్గా ఉంటుంది. ఇక్కడ చూపిస్తుంది చూడండి ఎంత బాగా కూర్చునిందో మనకి ఇయర్ రింగ్స్ వచ్చేసి. ఒక్కొక్కసారి మన ఇంట్లో ఉన్న వాటితో కూడా మనము ఈ విధంగా చేసుకోవచ్చా అని మనకైతే తెలియకపోవచ్చండి. ఇలా చూసినప్పుడే మనకి అర్థమవుతుంది కదా. ట్రై చేసి చూడండి, నచ్చుతుంది. మరొక టిప్ వచ్చేసండి, మనము మధ్యాహ్నం చేసిన అన్నము రాత్రి ఎవరైనా తినండి అంటే అస్సలు తినరు కదండి. ముఖ్యంగా హస్బెండ్స్ అయితే అస్సలు తినరు కదండి. అలాంటప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక పాత్ర పెట్టుకొని ఆ పాత్రలో కొంచెం ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్లో జీలకర్ర వేసుకోండి. జీలకర్ర బాగా వేగింది అనుకున్నప్పుడు మనము మధ్యాహ్నం చేసుకున్న అన్నాన్ని పొడి పొడిగా చేసుకొని ఈ బౌల్లో వేసేసుకోవాలండి. కొంచెం కొత్తిమీర వేసేసుకొని బాగా ఈ విధంగా మిక్స్ చేసేసుకున్నాం అనుకోండి, జీరా రైసు రెడీ అయిపోతుందన్నమాట. ఇంకా మధ్యాహ్నం చేసిన అన్నం ఈ విధంగా ట్రై చేయడం వల్ల అందరూ ఇష్టంగా ఖాళీ చేసేస్తారండి. ఇంకా ఎవరికి ఎలాంటి శ్రమ అవసరం లేదనమాట. ట్రై చేయండి, నచ్చుతుంది. మరొక టిప్ వచ్చేసండి, ఎప్పుడైనా సరే రాత్రిపూట మనము కర్రీ చేస్తూ ఉంటాం కదండి. కర్రీ చేసినప్పుడు అలా ఆనియన్స్కి వచ్చిన తొక్కలు పడేయకుండా ఒక గ్లాస్ నీళ్ళు ఒక బౌల్లో వేసుకొని ఆ తొక్కలైతే ఆ నీళ్ళల్లో వేసికేసి మూత పెట్టేసి ఫుల్ నైట్ అయితే ఈ విధంగా వదిలేసేయాలండి. మళ్ళీ మనము మార్నింగు లేచి చూసే
వాటర్ అయితే ఈ విధంగా అయితే చేంజ్ అయిపోయి ఉంటాయండి. ఎందుకంటే ఆనియన్లో ఉన్న కలర్ అంతా వాటర్లో అయితే వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడైతే గ్యాస్ పైన ఈ బౌల్ను పెట్టుకొని కాఫీ పౌడర్ ఒక స్పూను, అలాగే కలోంజీ గింజలు కూడా ఒక స్పూన్ అయితే వేసుకోవాలండి. వీటిని నల్లజీరా అని కూడా అంటారనమాట. ఇది బాగా మసలిన తర్వాత మనమైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. ఇది ఎందుకు యూజ్ అవుతుంది అంటే ఈ మధ్యకాలంలో వయసుకు సంబంధం లేకుండా అందరికీ తెల్ల వెంట్రుకలు అనేటివి వచ్చేస్తూ ఉన్నాయండి. అలాంటి వాళ్ళు వారంలో 2 సార్లు ఇది పెట్టుకొని మనము ఒక ముక్కాలు గంట తర్వాత కానీ స్నానం చేసేసామనుకోండి, మనకి తరచూ ఇలా చేయడం వల్ల వైట్గా ఉన్న హెయిర్ బ్లాక్గా అయిపోతుందండి. మనకి హోమ్ రెమెడీస్ రిజల్ట్ వెంటనే అయితే రాదండి. చేస్తూ చేస్తూ ఉండగా మనకి రిజల్ట్ అయితే మంచిగా ఉంటుంది. ట్రై చేయండి. మరొక టిప్ వచ్చేసండి, ఇవి వచ్చేసి రోజా పూల పెటల్స్ అన్నమాట. వీటిని నేను ఎండబెట్టుకున్నానండి. అందులో 2 స్పూన్ల బియ్యపిండి, 2 స్పూన్ల శనగపిండిని అయితే వేసేసి మిక్సీ అయితే పట్టేసుకున్నానండి. ఈ విధంగా ఫైన్గా అయితే పట్టేసుకోవాలన్నమాట. పట్టుకున్న దీనిని మీరైతే ఏదైనా కంటైనర్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చండి. నేనైతే ఇంకా దీనిని ఏ విధంగా యూజ్ చేయాలో చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక స్పూన్ వరకు మనం మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకొని, అలాగే కొంచెము రోజ్ వాటర్ కూడా ఇందులో అయితే వేసేసి ఈ విధంగా అయితే మిక్స్ చేసేసానండి. ఈ మధ్య మనకి చలి ఎక్కువగా ఉండడం వల్ల స్కిన్ అంతా బాగా డ్రై అయిపోయి స్కిన్ మెరవకుండా డల్లుగా ఉంటుంది కదండి. అలాంటప్పుడు దీన్ని ట్రై చేయండి, మన స్కిన్ అయితే గ్లోయింగ్గా ఉంటుందన్నమాట. ఇది మనకి ఒక స్క్రబ్బర్ లాగా యూజ్ అవుతుందండి. మీరు ఫేస్కే కానీ బాడీకే కానీ అంతా పట్టించి ఒక 5 నిమిషాలు బాగా రబ్ చేయాలండి. దాని తర్వాత ఆరిపోయింది అనుకుంటే ఒక 10-20 నిమిషాలకి మీరు వాష్ చేసేసారనుకోండి, స్కిన్ మంచి గ్లోయింగ్గా అయితే మెరిసిపోతుందనమాట. ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.